Friends, welcome to our channel P L R kings. మాకైతే స్కూల్లో మూడు రోజులు సెలవులు ఇచ్చారు. నేను ఇంటికి వచ్చాను. అంతలోకి మా ఇంట్లో పెయింట్ కొట్టే వాళ్ళు కూడా వచ్చారు పెళ్ళి అని చెప్పేసి. ఇప్పుడైతే కొద్దిగా కొట్టారు, ఇంకా కొద్దిగా ఉంది. ఏంటి వెనక భాగంలో ఉంది, తర్వాత ఇంటి ముందు ఇంకొక రూమ్ ఉంది, అక్కడ కూడా కొట్టలేదు పెయింట్ అయితే. ఇప్పుడు అదంతా మీకు చూపిస్తానండి. ఇంట్లో అయితే సూపర్గా ఉంది, అది మీకు చూపిస్తానండి వ్యూ. ఫ్రెండ్స్ మీరైతే చూడొచ్చు, ఇక్కడైతే ఆరెంజ్ కలర్ కొట్టాడు ఇంటి ముందు, మీరు చూడొచ్చు. ఇంకా ఈ ఏదో ఈ పువ్వులకైతే దాని మీద ఇంకా కొట్టాలి, వీటంతా బ్లాక్ గ్రీన్ ఈ కొట్టాలన్నమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం రండి. ఇదిగోండి ఇటు పక్క అంతా ఎలా ఉంది, మధ్యలో అయితే ఇక్కడ బ్లూ కొట్టారు, ఇంకా పైన కొట్టలేదన్నమాట పెయింట్. ఇంకా మనం ఇంట్లోకి వెళ్దామండి. ఇది కూడా కొత్త డోరు, పాత డోర్ అయితే తీపిసేసాం, పెళ్ళి కదా కొత్తగా ఉండాలని. మీరైతే చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడైతే వైట్ పెయింట్ కొట్టారు, ఇక్కడైతే ఆరెంజ్ కొట్టారు. ఇంకా మేమైతే డిజైన్ కోసం ఇలాంటివన్నీ తెచ్చుకున్నాము. ఇక్కడ ఆర్డర్ పెడితే వచ్చాయి ఫ్లిప్కార్ట్లో. ఇప్పుడు ఇవాళ మీకు చూపించాలంటే ఇక్కడ చూడండి, మీకు ఎప్పటి నుంచో తెలుసు ఉందని కూడా. ఏంటంటే ఫ్రెండ్స్ మీకు ఒకటైతే చెప్పాను, ముఖ్యమైనది చెప్పేయాలని, అదేంటో కాదు. చూడండి కొత్త డబుల్ కాట్ మంచం అయితే తెచ్చుకున్నాము. ఇదైతే సూపర్గా ఉంది కదా, మీరే చూసి చెప్పండి. అంటే పెళ్ళికి మొత్తం కొత్త వస్తువులు ఉండాలి అయితే తెచ్చుకున్నాము. ఇంకో ముఖ్యమైనది ఏంటంటే ఇదిగోండి సెల్ఫ్ సెల్ఫ్ అయితే ఒకటి తెచ్చుకున్నాము. అప్పుడప్పుడు బెన్న రెడీ అవ్వడానికి, ఇక్కడైతే ఏదన్నా వస్తువులు పెట్టుకోవడానికి ఇక్కడ తాళం కూడా ఇచ్చారు చూడండి. మామూలుగా విలువైన వస్తువులు అంటే తాళం వేసుకోవడానికి. ఇంకా అద్దము, ఇక్కడైతే లైట్ ఇచ్చారు బాగా డిజైన్గా ఉండడానికి. ఇంకా మీరైతే చూడవచ్చు ఇక్కడ వెనకాల భాగము అంతా చూడండి. ఇక్కడైతే గుడ్లు పెట్టుకోవడానికి ఈ బ్యాగులు అయితే భలే పనికొచ్చాయి. ఫ్లిప్కార్ట్లో మీషోలో ఉన్నాయి, ఆర్డర్ పెట్టుకుంటే వస్తాయి ఒక త్రీ హండ్రెడ్కి అలా వస్తాయి. జిప్పు చేసుకోవడం తీయడము అంతా అంతే, ఇంకా మనకి ఏం లేదు, ఎత్తుక్కోవడము పెట్టుకోవడమే. ఇంకొకటి ఇక్కడ మీకు కనపడేది ఏంటంటే ఇక్కడ పెయింట్ కొట్టేటప్పుడు బీరువా మీద అయితే పడాయి కొద్దిగా పెయింట్ చుక్కలు, అది తుడిచేటప్పుడు కొద్దిగా దీనికి కూడా అయిపోయింది. అదే నీళ్ళతో తుడిచి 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 పెయింట్ అయితే అయిపోయింది బీరువా కూడా. ఇంకోటి పక్క ఎంత సెల్ఫ్ లాగా అనమాట, చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి. ఇంకా మీకు పెళ్లి పత్రిక పెళ్లి పత్రిక అయితే చూపించాలంటున్నాం కాబట్టి మీకు స్పష్టంగా చూపిస్తాను, తీసి మరీ చూపిస్తాను.
ఏంటంటే
ఇంకా ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు ఉంటే, యూట్యూబర్లు నాకు సబ్స్క్రైబర్లు ఉంటే వాళ్ళకైతే పెళ్లి కార్డు ఖచ్చితంగా ఇస్తాను. మీరు ఎక్కడ ఉన్నారో చెప్తే మాత్రము ఇంకా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఎలా ఉంటుంది, మోడంపూడి వారి పెళ్లి పిలుపు. తర్వాత ఇక్కడ ఎవరన్నా ఇక్కడ శ్రీమతి అండ్ శ్రీ, ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు పెళ్లి అనమాట.
పేరు
ఫస్ట్ పెళ్లి పెళ్లి కూతురు పేరు ప్రజ్ఞ. ఇంకా అంటే పెళ్ళికి జాతకాలు ఎంత కలవాలని ప్రజ్ఞ అని పెట్టారు. అసలు పేరు అయితే పల్లవి. తర్వాత రంజిత్ కుమార్, రత్నాకరం రంజిత్ కుమార్ అని పెట్టారు. తర్వాత మోడంపూరి రామరాజు లేట్ శ్రీమతి లక్ష్మీదేవి. మీరు ఎక్కడైతే చూసుకోవచ్చు, గంధపు నలుగు, కళ్యాణ వేదిక, విందు అని అయితే వేశారు. తర్వాత లాస్ట్ అయితే మా అక్క పెళ్ళికి రా రండి రా రండి అని అయితే వేపించారు మోడంపూరి ప్రసాద్. తర్వాత ఇటు పక్క అయితే చూడండి, శ్రీరస్తు శుభమస్తు అని వేపించేసి శుభలేఖ అని వేపించేశారు. తర్వాత ఇక్కడ వచ్చేసి పేర్లు అంతా అనమాట, వధువు వధుడి పేరు అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం పెళ్ళి. ఇంకా మీరైతే చూసుకోవచ్చు, ఉదయం పది గంటల పది నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు పెళ్ళి అయిపోద్ది. తర్వాత ఇంకో
బాగా చూపిస్తాను చూడండి.
చూడొచ్చు, ఇక్కడైతే దేవుడి పటాలు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది. ఇక్కడ ఒక ప్లాస్టిక్ పువ్వు చెట్టు, ఇక్కడ ఒక ప్లాస్టిక్ పువ్వు చెట్టు పెట్టేసుకొని ఇంకా డిజైన్ మొత్తం పెట్టేసుకుంటే దేవుడి పటాలు పెట్టేసుకోవడమే. ఇదిగోండి, ఏంటి అనుకుంటున్నారా, ఇవి అయితే ప్లాస్టిక్ పూలు ఇక్కడైతే వస్తాయి, ఇక్కడ నుంచి ఇక్కడికి అయితే వస్తాయి. నేనైతే ఏర్పాటు చేస్తాను అలా, ఇప్పుడైతే కుదరడం లేదు, మళ్ళీ అయితే కుదరవచ్చు. తర్వాత టీవీ, ఈ టీవీ గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా విలువైంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పుట్టి పదిహేను సంవత్సరాలు అయింది. నేను పుట్టినప్పుడైతే ఈ టీవీ తెచ్చారు, రిపేర్ వచ్చింది.
ఒక
ఆ రిపేర్ ఇంక ఏ రిపేర్ రాలేదు. అంత మంచి టీవీ పదిహేను సంవత్సరాల నుంచి మాకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. అంత మంచి టీవీ తెచ్చాడు మా నాన్న అయితే నెల్లూరులో. ఇంకా దీన్ని గుర్తుపెట్టుకొని మా నాన్న అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఇంకా కింద షెల్ఫ్లు అంతా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి చాలా ఉన్నాయన్నమాట. మీకు ఇంకోటి చెప్పాలంటే ఇక్కడ వచ్చేసి గరుగ్ గరుగ్గా ఉంది చూడండి, ఇక్కడ ఒకలా ఇక్కడ ఒకలా. అప్పుడైతే ఇక్కడ వచ్చేసి అలా అయితే ఉండేది, అలా అయితే ఉండేది. దాన్ని కొట్టి చేపించేసి మొత్తం ఇట నున్నంగా చేశారు. ఇక్కడ ఏదన్నా ఇది స్టిక్కర్లు అవి తీర్చుకోవడానికి అయితే బాగుంటుంది. ఆర్డర్ అయితే పెట్టాను, వచ్చేసాయి కూడా. దాన్ని పెట్టడానికి నాకు చేత కావడం లేదు, అందుకనే మా అన్న మా మామ పెట్టేస్తే ఎంతో అందంగా ఉంటుంది ఇల్లు అయితే. అప్పట్లా కాదు, ఇప్పుడైతే చాలా అందంగా రెడీ అవుతుంది మా ఇల్లు. ఈ పెళ్ళికంతా అంతా కలర్ చేస్తుంది మా ఇల్లుకి. ఇదిగోండి మా నాన్న ఫోటో అయితే చూడవచ్చు ఇక్కడ ఆల్బమ్ అంతా. కింద ఎం రామరాజు అంటే మోడంపూడి రామరాజు అని అర్థం. ఇక్కడైతే భలే డిజైన్ అవి చూడండి. ఇక్కడైతే మా జేజే కూడా ఉన్నాడు పక్కనే. అక్కడ పెయింటింగ్ కొడుతున్నారు కాబట్టి ఇక్కడ తెచ్చిపెట్టాము ఫోటోలు. ఇంకా బయట చూద్దాం. పక్కన అయితే బ్లూ అయితే కొట్టించాను పెయింట్. ఇంకా మీరు పక్క చూసుకోవచ్చు. ఇదైతే ఇంట్లోది పాత తలుపు, పక్కనైతే పెట్టించాము, ఇది దేనికన్నా ఉపయోగపడుతుందని. ఇంకా మీరైతే ఇక్కడ చూడొచ్చు పూల చెట్టు, ఇంకా చాలా ఉన్నాయి చూపించేటివి. మీరైతే ఏమనుకుంటారేమో పెళ్లి కొడుకు ఎవరో ఏ ఊర్లో అనుకుంటున్నారేమో. పెళ్లి కొడుకు ఎవరో కాదు, మా మేనత్త కొడుకే. తర్వాత వెనకాల ఒక ఇల్లు కనిపిస్తుంది చూడండి, ఆ ఇల్లు అనమాట. ఎక్కడ దూరంగా లేదు, మా ఇంటి ముందనే కొద్దిగా పక్కన చూపిస్తాను.